శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము నుండి ఈవేళ మనం 4వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహాద్యోని అహం బీజప్రదః పితా. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, దేవ మనుష్యాది సమస్త జాతులందును ఏ శరీరములుద్భవించుతున్నవో వానిని మూల ప్రకృతి మాయయే మాతృస్థానము, తల్లి, నేను బీజము నుంచునట్టి తండ్రిని అని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ భగవానుడు చెబుతున్నటువంటి విషయం, మనం ఏ దేవతలను అనుకుంటూ ఉన్నామో, ఏ గొప్పవారు అని అనుకుంటూ ఉన్నామో, ఏ తక్కువ వారు అని అనుకుంటూ ఉన్నామో, నానా రకములైనటువంటి భేదములతో మనం వ్యవహరిస్తూ ఉన్నాము. ఇవి అన్నీ కూడా అనేకత్వములో ఏకత్వం కలిగి ఒక పరమాత్మ తత్వమే ఉన్నది, పరమాత్మ స్వరూపమే ఉన్నది, రెండు లేదు. ఆ యొక్క పరమాత్మ స్వరూపం యావత్ ప్రపంచమునందు సర్వ ప్రాణుల యందు ఉన్నది. ఒక మానవ మాత్రుడే కాదు, ఒక దైవమే కాదు, ఒక దేవతా స్వరూపమే కాదు, సర్వము కూడా అంత పరమాత్మ స్వరూపమే అనే సత్యాన్ని ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నారు పరమాత్మ. కాబట్టి అర్జున, దేవ మనుష్యాది జాతులనే కాక సకల ప్రాణుల యందు ఉన్నటువంటి ఆ యొక్క జీవ చైతన్య స్వరూపం నేనే అయి ఉన్నాను. కాబట్టి ఎవరిని కాని భేదబుద్ధితో చూడడము కానీ, ఉన్నవాడు లేనివాడు అని కానీ, కులగోత్రములు కానీ, మతములు కానీ ఏదీ లేకుండా సర్వత్రా వ్యాపించి ఉన్న నన్ను నన్నుగా ఎవరు తెలుసుకుంటారు, వారికి నాకు ఎలాంటి భేదము లేదు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. క్రిందటి శ్లోకము వలనని ఈ శ్లోకమును కూడా మనకి ప్రపంచమును గల సమస్త ప్రాణులు భగవత్ స్వరూపులే అని స్పష్టీకరింపబడినట్టు అయినది. వారికి ప్రకృతియే తల్లి, పరమాత్మయే తండ్రి.
ప్రకృతి నుండి సత్వరజ సమస్త గుణములు ఆవిర్భవించుతున్నవి. జీవుని బంధమున కవియే కారణములని పేర్కొనుచున్నాడు భగవానుడు. ఈ యొక్క గుణదోషం ఏ విధంగా మనిషికి ఏర్పడినది, గుణములను బట్టి మనిషి యొక్క ప్రవర్తన, మనిషి యొక్క కర్మను బట్టి మళ్ళీ జనన మరణాలు అనేది ఒకటి ఏర్పడుతూ ఉంటాయి. కర్మ వలనే జన్మం సంభవిస్తుంది అని పరమాత్మ చెప్పాడు కనుక మనము ఏ కర్మలు చేయాలి, ఏ కర్మలు చేయకూడదు, నిష్కామ కర్మ ఎట్టిది, కర్మ ఎట్టిది, స్వధర్మం ఎట్టిది, పరధర్మం ఎట్టిది, ఇవి అన్నీ కూడా మనకు భగవద్గీతలో క్షుణ్ణంగా తెలియబడాలి అంటే గురుముఖత విచారించి గురువు ద్వారా మనం దీన్ని అనుష్ఠానం చేసినప్పుడు మనకు ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఇదే మనకు పరమాత్మ చెప్పినటువంటి పరమ రహస్యం. ఈ రహస్యాన్ని అందరికీ ఎల్ల జనులకు కూడా తెలియచేయవలసినటువంటి బాధ్యత గురు కరుణ వల్ల కొంత తెలిసిన వారు తెలిసినటువంటి సత్యాన్ని తేట తెల్లు చేయడమే మనిషి యొక్క ధర్మం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.